హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణ, ఏపీ సంబంధించి టెట్, డిఎస్సి అంశాలతో పాటు ఇతరత్ర ఉద్యోగాలకు సంబంధించి అంశాలు ఈరోజు చూద్దాం. మరి ముగిసిన డిఈసెట్ దరఖాస్తు గడువు. తెలంగాణలో మరి డిఈడి కోర్సుకు సంబంధించి 2025 సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ నిన్నటితో ముగిసింది. మరి ఈ నెల 25న పరీక్ష జరగనుంది. మరి ఇందుకు సంబంధించిన అప్లికేషన్ అయితే ఈసారి భారీగా పెరిగాయని చెప్పుకోవచ్చు. నిన్న సాయంత్రం మనం వాట్సాప్ గ్రూప్లో న్యూస్ కూడా మనం షేర్ చేయడం జరిగింది. మరి గురువారం నిన్న అర్ధరాత్రి వరకు కూడా గడువు ఉంటే సాయంత్రం వరకు అయితే 39,000 దరఖాస్తులు వచ్చాయి. మొత్తం అయితే 41,000 అప్లికేషన్ వరకు రావడం జరిగింది నిన్న విద్యాశాఖ చెప్పడం జరిగింది. అలాగే ఈసారి తెలంగాణ టెట్ అభ్యర్థులకు మరి ఖచ్చితంగా అభ్యర్థులు ఇచ్చిన ఆప్షన్ ప్రకారం మాత్రమే, అంటే 1, 2, 3 అయితే ఆప్షన్ ఇచ్చారో వాటి ప్రకారమే సెంటర్లు కేటాయించాలని వారితో నేను నిర్వాహకులతో మన పాఠశాల విద్యాశాఖ కమిషనర్, టెట్ కన్వీనర్ కూడా నిన్న చర్చించడం జరిగింది. ఖచ్చితంగా సెంటర్లు అనేది మరి అభ్యర్థులకు వెసులుబాటు ప్రకారం వచ్చేలా చేస్తామని, ప్రయత్నం చేస్తామని నిన్న విద్యాశాఖ చెప్పడం జరిగింది. మరి అలాగే మరి డీసెట్ సంబంధించి 2018 తర్వాత ఉమ్మడి రాష్ట్రం తర్వాత తెలంగాణ ఆవిర్భావం తర్వాత 32,000 దరఖాస్తులు రావడం జరిగింది 2018లో. మరి ఇప్పుడు అంతకు మించి గత 12 సంవత్సరాలుగా లేనటువంటి దరఖాస్తులు ఈ సంవత్సరం మరి 40,000 వరకు అప్లికేషన్ రావడం జరిగింది. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో మరి ఎస్జిటి పోస్టులకు డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించిన అప్లికేషన్ పెరుగుతున్నాయని ఆల్రెడీ గత వారం రోజులు కూడా మనకు ఆర్టికల్స్ రావడం జరుగుతున్న విషయం తెలిసిందే. ఇక డిఎస్సికి 5.67 లక్షల దరఖాస్తులు. దరఖాస్తుకు ముగిసిన గడువు, అసంబద్ధ నిర్ణయంతో అవకాశం కోల్పోయిన 3 లక్షల మంది, దాదాపు 20,000 మంది సిబిఎస్ఈ అభ్యర్థులకు అన్యాయం అని ఇవ్వడం జరిగింది. నేను చెప్పడం జరిగింది. అభ్యర్థులు 3.5 లక్షల మంది ఉంటే అప్లికేషన్ 5.5 లక్షల వరకు వస్తాయి. ఎందుకంటే ఒక్కొక్క అభ్యర్థి రెండు మూడు పోస్టులు కూడా ఎలిజిబుల్ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా అప్లికేషన్ అనేది 5.5 లక్షల వరకు, అంటే 5.5 లక్షల వరకు వస్తాయని. ఇక ఓవరాల్గా అభ్యర్థులు అయితే 3.5 లక్షల మంది మనం అప్లై చేస్తారని ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది. నిన్న సంబంధించిన న్యూస్ చూస్తే మరి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుల నియామకం కోసం విడుదల చేసిన ఆంధ్రప్రదేశ్ డిఎస్సి 2025 సంబంధించి గడువు గురువారంతో ముగిసింది. రాత్రి 8 గంటల వరకు 3,53,598 మంది అభ్యర్థులు మరి 5,67,067 దరఖాస్తులు నిన్న సమర్పించినట్టు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. నిన్న అర్ధరాత్రి వరకు సమయం ఉండడంతో మరొక 20,000 వచ్చినా మనకు ఓవరాల్గా 5 లక్షల మనకు 80,000 దరఖాస్తు వచ్చినా 3,60,000 మంది వరకు అప్లై చేసే అవకాశం ఉంది, చాలా స్పష్టంగా ఉంది. దీనికి సంబంధించిన ఎస్జిటి మరి స్కూల్ అసిస్టెంట్, లాంగ్వేజ్ అంటే వివిధ సబ్జెక్టు కావచ్చు, మరి గురుకుల సంబంధించి కావచ్చు, మోడల్ స్కూల్కి సంబంధించి కావచ్చు, ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి కావచ్చు, మొత్తం ఓవరాల్గా అయితే మనకు 3,60,000 దరఖాస్తు వరకు వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. ఇందులో మన ఎస్జిటి చూస్తే 1,20,000 వరకు వచ్చే 1,20,000 నుంచి 30,000 అప్లికేషన్ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇక ఉమ్మడి 13 జిల్లాల వ్యాప్తంగా అప్లికేషన్ రావడం జరిగింది. అలాగే మనకు తెలంగాణ నుంచి కూడా ఈసారి ఒక 4 నుంచి 5 వేల వరకు అప్లికేషన్ రావడం జరిగింది. ఇక మొత్తం ఓవరాల్ చూస్తే మనం మరి నిన్న సమయానికి అయితే మరొక 20,000 వచ్చే అవకాశం ఉన్నట్టు ఇక్కడ ఏం జరిగింది. మొత్తానికి అయితే మరి 5,80,000 వరకు మొత్తం ఓవరాల్ దరఖాస్తులు 3,60,000 మంది అప్లై చేసే అవకాశం స్పష్టంగా ఉంది. ఈ రోజు సాయంత్రం మనకు అధికారికంగా దీనికి సంబంధించిన పూర్తి డేటా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం మన మెగా డిఎస్సి సంబంధించి 2020 సంబంధించి మొత్తం 16,000 పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. మరి ఏప్రిల్ 20 నుంచి మరి మే 15 వరకు అప్లికేషన్ స్వీకరించారు. ఇక ఈ సంబంధించిన పరీక్షలు మాత్రం మనకు ఈ నెల 30 నుంచి హాల్ టికెట్లు వస్తాయి. అలాగే మనకు జూన్ సంబంధించి 6 నుంచి మనకు పరీక్షలు కూడా యథావిధిగా ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి అభ్యర్థులందరూ ఖచ్చితంగా తమ యొక్క ప్రిపరేషన్ మరింత పెంచి ఇక రివిజన్ చేసుకుంటే ఖచ్చితంగా అభ్యర్థులకు అయితే కొన్ని జిల్లాలు అయితే అతి స్వల్పంగా కాంపిటీషన్ ఉంది. ముఖ్యంగా ఎస్జిటి సంబంధించి అయితే చాలా తక్కువ కాంపిటీషన్ కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఉంది.
కొన్ని జిల్లాల్లో పోటీ ఎక్కువ ఉన్నప్పుడు కొన్ని జిల్లాలో మాత్రం కేటగిరీ వైజ్గా చాలా తక్కువ మంది అప్లికేషన్ వచ్చాయనే విషయం ఇక్కడ గమనించాలి అభ్యర్థులు. ఇక మరొక ముఖ్య విషయం, మరి తెలంగాణ సంబంధించిన న్యూస్. మరి చిన్న బడులు అవుతున్నాయి, విలీనం చేయండి. సర్కారు పాఠశాలలో పిల్లల సంఖ్య తగ్గుతుండడంపై విశ్లేషించుకుంటే రాష్ట్రానికి కేంద్ర విద్యాశాఖ సూచన. మరి ప్రభుత్వ పాఠశాలలో రోజు రోజుకి మరి ప్రవేశాలు తగ్గుతున్న నేపథ్యంలో కేంద్ర విద్యాశాఖ అయితే ఇట్లా ప్రభుత్వ పాఠశాలలు ఖచ్చితంగా విలీనం చేయాలనే ఆలోచన చేయమని చెప్పి కరెక్టే, ఖచ్చితంగా అయితే కరెక్ట్గా అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకసారి ఈ యొక్క విలీనం చేస్తే రాబోయే రోజుల్లో మరింత కుదించిపోతాయి కాబట్టి ఖచ్చితంగా ఉన్న పాఠశాలను స్ట్రెంథెన్ చేయాలని చెప్పాలి తప్ప ఇలా కుదించడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే కుదిస్తే ఇట్లా మళ్ళీ ఎందుకంటే పోస్టులు తగ్గడం పాటు నిరుద్యోగం రాబోయే రోజుల్లో డిఎస్సి పోస్టులు తగ్గే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఉన్న ప్రభుత్వ పాఠశాల స్ట్రెంథెన్ చేయడానికి ఆలోచన చేయాలి, లేదా సూచన చేయాలి తప్ప ఇట్లా ప్రభుత్వ పాఠశాల కుదించడం అయితే కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఇది మనం ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాల ఒక సంవత్సరం పెరిగితే ఒక సంవత్సరం తగ్గుతుంది. ఖచ్చితంగా టీచర్లు అనే ప్రతి టీచర్ కూడా బడిబాట కార్యక్రమంలో ఉపాధ్యాయ విద్యార్థులను సంబంధించి ఖచ్చితంగా మరి విద్యార్థుల ప్రవేశాలు పెంచే విధంగా చూస్తే ప్రభుత్వ పాఠశాలలో స్ట్రెంత్ పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఆ ప్రతిపాదన విరమించుకొని ఉన్న ప్రభుత్వ పాఠశాల స్ట్రెంత్ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఇంకా లోపాలకు సంబంధించి కూడా డైట్ కళాశాలలో ఖచ్చితంగా ఖాళీలు భర్తీ అవసరం ఉంది. ఇక మరి వెంటనే టెట్ ముగిసేలోపు ఖచ్చితంగా ప్రభుత్వం అయితే డిఎస్సి పైన 10,000 ఖాళీలతో మరి వెంటనే ఆర్థిక శాఖ అనుమతించి డిఎస్సి నోటిఫికేషన్ కూడా జారీ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఇక మరి డీసీఆర్ సంబంధించి, ఏపీ సంబంధించి, మరి తెలంగాణ టెట్ సంబంధించి, సెంట్రల్ సంబంధించి కూడా మనం ఆల్రెడీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇది friends latest update. Thank you.